అందరికీ నమస్కారం. ఎవరైతే నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు అనేది నిరుద్యోగ భృతి అనేది ఇస్తామని కూటమి ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మనకి ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించిన చాలామంది కూడా చాలా డౌట్స్ అనేవి అడుగుతున్నారు. అందుకే ఈ యొక్క వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ చేయండి. అయితే నిరుద్యోగ భృతికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనం చూసినట్లయితే ఎనిమిది అర్హతలు అనేది ఖచ్చితంగా ఉండాలి. నెలకి మూడు వేల రూపాయలు అనేది ఎవరైతే చదువుకున్న యువతీ యువకులు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క గవర్నమెంట్ తరపున అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి ఆర్థిక భరోసా ఇవ్వడానికి మూడు వేల రూపాయలు అనేది ఇస్తారు. దీని తర్వాత ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి ఏదైనా ఒక కంపెనీ కానీ ఒక గవర్నమెంట్ కానీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన దీనికి జాయిన్ అయిన తర్వాత వారికి ఈ యొక్క మూడు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. నెలకి ఈ యొక్క మూడు వేల రూపాయలు అనేది అకౌంట్లోకి అనేది జమ అవుతుంది. ఎవరైతే యువతీ యువకులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి ఓన్ అకౌంట్లోకి అనేది మూడు వేల రూపాయలు ఇస్తారు. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కూడా నెలకి వెయ్యి రూపాయలు అనేది నిరుద్యోగ భృతి అనేది ఇచ్చేవారు. అయితే మనకి ముఖ్యంగా చూసినట్లయితే ఎవరైతే డిగ్రీ పాలిటెక్నికల్ చేసిన యువతీ యువకులు మరియు బీటెక్ చేసిన అభ్యర్థులకి ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది ఇస్తారు. అయితే ముఖ్యంగా ఏజ్ అనేది చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఏజ్ అనేది ఖచ్చితంగా ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే దీనికి సంబంధించిన అనర్హతలను చూసుకున్నట్లయితే పిఎఫ్ ఖాతా అనేది ఉండకూడదు. ఎప్పుడైనా మీరు దీనికి అనర్హతలు చూసినట్లయితే పిఎఫ్ ఖాతా నెంబర్ అనేది కూడా ఉండకూడదు. ఎప్పుడైనా మీరు కంపెనీస్లో జాబ్ చేసి మానేసినా సరే ఈ యొక్క నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్త పరిశీలించండి. నెక్స్ట్ దీంతోపాటు ఏదైనా కాంట్రాక్టు ఉద్యోగాలు అనేది చేయకూడదు. గవర్నమెంట్ దగ్గర నుంచి కాంట్రాక్టు బేసిక్లో ఏదైనా ఉద్యోగం చేస్తే అనర్హత ఉంటుంది. ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలి. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాలు అనేది మీ యొక్క ఫ్యామిలీలో మీ యొక్క కార్డులో ఉంటే ఈ యొక్క నిరుద్యోగ భృతికి అనేది మీరు ఎలిజిబుల్ కార్ అనేది మీరు గ్రహించండి. ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇలా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీకు అనేది చూడడం జరుగుతుంది. ఇలా మనకి చూసుకున్నట్లయితే డిగ్రీ పాలిటెక్నికల్ చేసిన అభ్యర్థులకి దీంతోపాటు బీటెక్ చేసిన అభ్యర్థులకి ఇస్తారు. అయితే అప్పుడైతే మనకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి యువనేస్తం పేరట ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది అందించేవారు. అయితే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నట్లయితే యువతి యువకులకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు అనేది ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామని, లేదా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది అందిస్తామని చెప్పారు. ఇందులో భాగంగా మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి స్కిల్స్ డెవలప్మెంట్ పేరిట మనకి ఒక జీవో అనేది జీవో నెంబరు పదమూడు అనేది విడుదలైంది. దీని ద్వారా స్కిల్స్ సెన్సస్ అనేది అవుతుంది. ఎవరైతే ఈ యొక్క నిరుద్యోగ యువకులు అనేది ఉన్నారో వాళ్ళ యొక్క స్కిల్స్కి సంబంధించిన డేటా అనేది గ్రామ సచివాలయ ఉద్యోగులు అనేది కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఈ యొక్క యాప్ ద్వారా ఇంటింటికి వచ్చి ఎవరైతే ఈ యొక్క నిరుద్యోగ యువకులు ఉన్నారో ఐటీఐ, బీటెక్, పాలిటెక్నికల్ చేసిన అభ్యర్థుల యొక్క వివరాలు అనేది నమోదు చేసిన తర్వాత ఎంతమంది నిరుద్యోగ యువకులు అనేది ఈ యొక్క దీనికి అంటే నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ అయి ఉన్నారు ఏంటనేది తేలుస్తారు. దాని తేల్చిన తర్వాత ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్కి ముందుగా మీరు రెడీ చేసుకోవాల్సింది ముఖ్యంగా చూసినట్లయితే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే తెల్ల రేషన్ కార్డు అనేది ఒకటి ఉండాలి. మీ యొక్క white ration card, bank account book అనేది యాక్టివ్లో ఉండాలి నిరుద్యోగులది. ఎవరైతే ఈ యొక్క ఈ పాలిటెక్నికల్ డిగ్రీ మరియు ఎవరైతే బీటెక్ చదివిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్, మార్క్ లిస్టులు అనేవి ఖచ్చితంగా ఉండాలి వాళ్ళ దగ్గర. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేటు మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. కుల ధృవపత్రం అనేది ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అడుగుతారు. ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి నిరుద్యోగ భృతికి సంబంధించింది. దీంతోపాటు మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి కూడా అడుగుతారు. మొబైల్ నెంబర్ అనేది ఓటీపీ అనేది వస్తుంది. దీంతోపాటు మీ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించిన అకౌంట్లోకి అమౌంట్ పడేటప్పుడు మెసేజ్ అనేది వస్తుంది. దీనికి సంబంధించిన నిరుద్యోగ భృతితో పాటు ఎక్కడైనా ఇంటర్వ్యూస్ కానీ లేదా ప్రైవేట్ జాబ్స్ కానీ కంపెనీ జాబ్స్ కానీ వచ్చేటప్పుడు మీకు మెసేజెస్ అనేవి ఈ నిరుద్యోగ భృతికి సంబంధించిన అప్లికేషన్ ద్వారా మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మొబైల్ యాక్టివ్ నెంబర్ అనేది మాత్రమే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్వరలో వస్తుంది. ముందుగా మీకు సర్వే అనేది నిర్వహిస్తారు. స్కిల్ సెన్సస్ సంబంధించిన సర్వే అనేది ఆల్రెడీ రాష్ట్రం మొత్తం స్టార్ట్ చేశారు. ఎవరైతే నిరుద్యోగ భృతికి సంబంధించిన అర్హతలు ఉన్నారో వాళ్ళని ఎంపిక చేస్తారు. తర్వాత ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పటి వరకు కూడాను కొన్ని ఛానల్స్ ఏమో ఆల్రెడీ అయిపోయామని చెప్తున్నారు, కానీ త్వరలో ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.